రాత్రి ప- పది గంటలకు ఎస్ఐ గారు చూసి ఫోన్ చేశారు.
నేను మా మిస్సెస్ కలిసి రోడ్డు మీదకి వచ్చాం సార్. కరెక్ట్గా పూలతోట దగ్గర ఆగాం సార్.
ఆ.
ఆగితే టప్పున సౌండ్ వచ్చింది సార్.
లోపల పేలింది సౌండ్.
సౌండ్ వచ్చి ఒకసారి పొగ వస్తుంది సార్. ఇక వెంటనే ఆ షాప్ వాళ్ళకి చెప్పాను సార్, అమ్మ ఇమీడియట్గా ఫోన్ చేయండి అని. ఏదైనా అమ్మాయి ఫోన్ చేసింది సార్. మా హెడ్ కానిస్టేబుల్ ఉండి చూడమన్నాం సార్ నైట్.
ఆ. లక్కీ ఆ టైంలో అలా రావడం కోఇన్సిడెంటల్గా
అవును ఆ టైంలో టప్పున
అయితే సార్ ఫోన్ చేయడం
జరిగిందా?
నైట్ టైం అయితే ఏముండేది కదా సార్.
గవ్వ నలుగురు వచ్చేసారండి ఆ టైంకి.
లేట్ నైట్లో ఎవరు అబ్జర్వ్ చేయకపోతే
లేట్ నైట్ అయితే మొత్తం మొత్తం అయిపోయింది సార్. ఇప్పుడు మన వాళ్ళు వెంటనే వచ్చి లైన్ ఆపారు సార్. లైన్ ఆపేయడం వల్ల కొద్దిగా ఇంతవరకు సేవ్ అయింది సార్.
ఉందండి. సర్వేర్ ఏదైనా వచ్చారు ఇన్సూరెన్స్
ఆ, దేవుడిది ఇక్కడ లేదండి.
ఉమ్.
అంటే ఇప్పుడు కరెంట్ వేసినా ఇంకా పట్ పట్ మన సౌండ్ అవుతున్నాయి, మొత్తం ఆఫ్ చేస్తామండి అన్నీ.
ఈ వైరింగ్ చేసిన వాళ్ళు
అంటే మేము ఇంట్లోకి వచ్చి సంవత్సరం అయిందండి. అంతకుముందు మన గైరెడ్డి గారు ఆడదండి ఇది.
మీదా షాపు?
అవును సార్, మన ఓపెనింగ్ అప్పుడు వచ్చారు కదా సార్. Furniture shop
Furniture shop.
ప్లెజెంట్గా అండి. కాకపోతే ఇంకా ఆయన లైన్కి వెళ్ళిపోతున్నారంటే మాకు ఇచ్చారు. గమ్ముని రావడం వల్ల తప్పింది కదండి, లేదా మొత్తం అయిపోయింది.
లేట్ లేట్ నైట్ అయితే తగలొచ్చేది కదా సార్.
అంతేనండి, నైట్ అయితే మొత్తం బర్న్ అయిపోతుంది.
అలాగే బ్యాటరీలు అవి ఎక్కువ ఉంటాయండి.
అవునండి, చాలా తొందరగా అయిపోతుంది.
మొత్తం అన్ని కంపెనీలు ఎలక్ట్రికల్ బైక్స్ అవి కూడా ఇలా రిపేర్ చేస్తారు. ఇలా బయట అవని కూడా కూడా వేరే వాళ్ళ దగ్గర తెప్పించండి, ఇక్కడ చేస్తుంటారు.
యాక్సిడెంట్ ఫైర్ ఎఫ్ఐఆర్ కడతాను సార్. ఇన్సూరెన్స్ కూడా మూడు మూడు లక్షలకి ఇచ్చారు సార్.
ఆ, ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా కొంచెం
నా లాస్ ఇన్సూరెన్స్ ఇలా చేస్తాను సార్.
అవసరమైతే చెప్పండి.